హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సామాన్యులకు ఊరట కలిగిస్తూ కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూస్తే, సామాన్యులకు భారీ ఊరట కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ముప్పై ఐదు రకాల నిత్యావసర మందుల రిటైల్ ధరలను తగ్గిస్తున్నట్లు National Pharmaceutical Pricing Authority N P P A ప్రకటించింది. అంటే ఇంకా రెగ్యులర్గా వాడే మందులు, ప్రతిరోజు వాడుకునే మందులు ప్రతి నెల కూడా అది వారికి బర్డెన్ అవుతూ ఉంటుంది, ఒక భారంగా మారుతూ ఉంటుంది. ప్రతిరోజు తప్పకుండా వాడాల్సిన మందులు, ముఖ్యంగా బీపీ, షుగర్ ఇలాంటి వాటికి వాడే మందులు ప్రతిరోజు ఖచ్చితంగా వాడాల్సిందే. ఇప్పుడు ఈ మేరకు కేంద్ర రసాయనాలు అలాగే ఎరువుల మంత్రిత్వ శాఖ అధికారికంగా నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. మొత్తం ముప్పై ఐదు రకాల మందుల ధరలు తగ్గిస్తున్నట్టు, అంటే రోజువారీ మందులు. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో షుగర్, అలాగే గుండె సంబంధిత వ్యాధులు, హై బీపీ, అలాగే పెయిన్ రిలీఫ్ సంబంధించి నొప్పులకు వాడే యాంటీబయాటిక్ వంటి మందులు, నొప్పులకు వాడేవి, అలాగే యాంటీబయాటిక్ వంటి కీలక మందుల ధరలన్నీ కూడా గణనీయంగా అప్పుడు తగ్గనున్నాయి. అలా కొన్ని అయితే కనుక డీటెయిల్స్ ఇచ్చారు. డాక్టర్ రెడ్డీస్ మార్కెటింగ్ చేస్తున్నటువంటి ఎస్లోఫెనాక్ పారాసిటమాల్, అలాగే ట్రిప్సిన్ క్రైమోట్రిప్సిన్ కాంబినేషన్ టాబ్లెట్ ధరలను కూడా ఎన్పిపిఏ పదమూడు రూపాయలుగా నిర్ధారించింది. ఇక అదే ఫార్ములాతో క్యాడిలా ఫార్మాస్యూటికల్స్ విక్రయించే టాబ్లెట్ ధరను పదిహేను రూపాయలు ఒక పైసాగా నిర్ణయించారు. అలాగే గుండె జబ్బులకు వాడే ఆటోవాస్టాటిన్ ఫార్టీ ఎంజీ, అలాగే క్లోపిడోగ్రెస్ సెవెంటీ ఫైవ్ ఎంజీ ఇవి టాబ్లెట్ల రేట్లను ఇరవై ఐదు రూపాయల అరవై ఒక్క పైసాగా నిర్ధారించారు. ఇక విటమిన్ డి లోపం ఉన్నవారు వాడేటువంటి కోలికాల్సిఫెరాల్ డ్రాప్స్ మెడిసిన్, అలాగే చిన్నపిల్లలకి ఇచ్చే సెఫిక్సిమ్, పారాసిటమాల్, ఓరస్ ఓరల్ సస్పెన్షన్, అలాగే ఇంకా నొప్పి నివారణకు వాడే డైక్లోఫెనాక్ ఇంజెక్షన్ వంటి మెడిసిన్ ధరలు కూడా భారీగా తగ్గనున్నాయి. సో ఇది సామాన్యులకు ఊరటనే చెప్పుకోవచ్చు. నిర ముఖ్యంగా షుగర్, బీపీ మందులు వాడే వారందరికీ కూడా ఇది శుభవార్తే.